గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. లోయలో పడిన ఆర్మీ వాహనం, 10 మంది సైనికుల మృతి, మరో 11 మందికి గాయాలు. కశ్మీర్లోని డోడాలో దుర్ఘటన. విధంగా కశ్మీర్లో జరిగింది. విధంగా ఆర్మీ వాహనం లోయలో పడడం వల్ల విధంగా 10 మంది ఆర్మీ జవాన్లు మృతి చెందారు. మరో 11 మందికి గాయాలు జరిగినట్టు చూడొచ్చు. ఒకే వేదిక, హద్దులు లేని ఆకాశం, వింగ్స్ ఇండియా 2026 భారతీయ విమానయానం భవిష్యత్తును సుగమం చేస్తుంది. రూపకల్పన నుండి విస్తరణ వరకు, తయారీ నుండి నిర్వహణ వరకు, చేర్చుకోవడం నుండి ఆవిష్కరణ వరకు మరియు భద్రత నుండి స్థిరత్వం వరకు. విధంగా భారతీయ విమానయానం భవిష్యత్తును సుగమం చేస్తుందని విధంగా Wings India 2026 Asia's largest event on civil aviation, commercial, general and business aviation వాళ్ళు ఈ విధంగా 28th to 31st January 2026 Begumpet airport హైదరాబాద్లో ఇది ఈవెంట్ జరుగుతుంది. ఈ connect with us www.wings.india.co.in, Ministry of Civil Aviation, Government of India. ఈ విధంగా భారతీయ విమానయానం భవిష్యత్తును సుగమం చేస్తుందని ఈ విధంగా బేగంపేట ఎయిర్పోర్ట్లో ఇదొక నిర్వహిస్తున్నట్టుగా చూడవచ్చు ఇక కేంద్ర ప్రభుత్వం తరపున. అవును, 100 కోట్లు ఇప్పించా. మిథున్ రెడ్డి సలహా మేరకు అరబిందో నుంచి రాజ్ కసిరెడ్డికి 100 కోట్లు అరేంజ్ చేశారా అని ఈడీ అధికారులు అడిగారు. మిథున్ కోరిక మేరకు నేను రికమెండ్ చేసిన మాట వాస్తవమే అని చెప్పా. మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డికి అరబిందో నుంచి ఆ డబ్బులు అప్పుగా ఇప్పించా. 100 కోట్లు అరేంజ్ చేయమని జగన్ మీకు చెప్పారా అని కూడా ప్రశ్నించారు. జగన్ నాకు చెప్పలేదని స్పష్టం చేశా. లిక్కర్ స్కామ్కు కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి, ఆయనే దీని గురించి చెప్పగలరన్నా స్కామ్ అనేదే ఉంటే అది జగన్కు తెలిసి జరిగి ఉండదన్న మీడియాతో విజయసాయిరెడ్డి. ఈ విధంగా ఈ లిక్కర్ స్కామ్ గురించి ఈ విధంగా జగన్ ఇందులో ఇన్వాల్వ్మెంట్ తెలిసి జరిగి ఉండదన్న అని విజయసాయిరెడ్డి ఇది విధంగా ఎంక్వైరీలో విచారణలో భాగంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ లిక్కర్ స్కామ్ గురించి ఏదైతే విచారణ జరిపిరో దానికి సంబంధించి ఎలాంటి విషయాలు బయట విచారించారు అనే విషయాలను నేను ప్రస్తావించినట్టుగా చూడవచ్చు. ఆ కోటరీ ఈ కూటమి ఉన్నవాళ్ళు జగన్కు అధికారం కల్లా పాలేరులా పనిచేస్తే పొగపెట్టి పంపారు. జగన్ నాకు ఇచ్చిన రివార్డు ఇదే, ప్రలోభాలకు లొంగిపోయానన్నారు. జగన్ ఆ మాట వెనక్కి తీసుకోవాలి. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి.
ఈ విధంగా ఇక్కడ జగన్కు అధికారం కలేదు. ఈ విధంగా విజయసాయిరెడ్డి ఇక జగన్ ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఇంకా మరోసారి అధికారంలోకి రారు. ఈ విధంగా నాకు జగన్ ఆ మాట వెనక్కి తీసుకోవాలి, ప్రలోభాలకు లొంగిపోయానన్నారు. జగన్ నాకు ఇచ్చిన రివార్డు ఇదే, పాలేర్లా పనిచేస్తే పొగబెట్టి పంపారని ఈ విధంగా వైసీపీలో ఈయన మాజీ ఎంపీగా పనిచేసి విజయసాయిరెడ్డి ఈ విధంగా జగన్కు అనుకూలంగా పాలేర్లుగా పనిచేస్తే ఈ విధంగా నన్ను అవమానించి బయటికి పంపించారని ఈ విధంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. పరస్పర సహకారంతోనే ఇరు రాష్ట్రాల అభివృద్ధి. దావోస్లో సీఎం రేవంత్తో ఏపీ మంత్రి లోకేష్ భేటీ. తెలంగాణ స్కిల్ క్యాంపస్లను సందర్శించాలని రేవంత్ రెడ్డి సూచన. మేడారం జాతరకు ఆహ్వానం. ఏపీ విద్యా సంస్కరణలను వివరించిన లోకేష్. దావోస్లో లోకేష్కు సాలువా కప్పి జ్ఞాపికను అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విధంగా దావోస్లో ఇటు మన సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఏపీ మంత్రి ఇక్కడ లోకేష్ కలిసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా లోకేష్ని ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి సన్మానించారు. అదేవిధంగా మేడారంలో జరుగుతున్న సమ్మక్క సారక్క జాతరకు ఆహ్వానించినట్టుగా చూడొచ్చు. తెలంగాణ స్కిల్ క్యాంపస్లను సందర్శించాలి రేవంత్ రెడ్డి సూచన. మేడారం జాతరకు కూడా ఆహ్వానించారు. ఏపీ విద్యా సంస్కరణలను వివరించిన లోకేష్. విధంగా ఏపీ మంత్రి లోకేష్ని విధంగా ఆహ్వానించినట్టు చూడొచ్చు. ఫ్యూచర్ సిటీలో 100 మెగావాట్ల ఏఐ డేటా సెంటర్, 5,000 కోట్ల పెట్టుబడులు, 4,000 మందికి ఉపాధి. దావోస్లో యూపీసీ వరల్డ్తో రాష్ట్ర ప్రభుత్వ ఒప్పందం. తెలంగాణ రైజింగ్ 2047 విజన్కు WEF మద్దతు. సీఎం రేవంత్ రెడ్డితో WEF chief Jeremy Jurgens భేటీ. రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి కలిసి పనిచేస్తామన్న జెరెమీ. 623 కోట్ల పెట్టుబడితో స్నైడర్ ఎలక్ట్రిక్ యూనిట్ల విస్తరణ. ఫ్యూచర్ సిటీలో హౌసింగ్ ప్రాజెక్టులపై గోద్రేజ్ ఆసక్తి. సౌర పవన విద్యుత్ ఉత్పత్తికి ముందుకొచ్చిన ఐనాక్స్. ముగిసిన పర్యటన అమెరికాకు సీఎం రేవంత్. ఈ విధంగా దావోస్ పర్యటనలో ఈ విధంగా పెట్టుబడులు మరొకసారి ఈ విధంగా ప్రతి వివిధ కంపెనీలతోటి ఒప్పందాలు జరిగినాయని ఈ విధంగా మరొకసారి చెప్పుకొస్తారు. ఈ విధంగా సీఎం పర్యటన సందర్భంగా తెలంగాణను ఏఐ డేటా సెంటర్ హబ్గా తీర్చిదిద్దాలని భావిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక పెట్టుబడిని సాధించింది. నెదర్లాండ్స్కు చెందిన UPC Renewables Group, World Data Centers కలిసి ఏర్పాటు చేసిన యూపీసీ వరల్డ్ సంస్థ ఫ్యూచర్ సిటీలో 100 మెగావాట్ల ఏఐ డేటా సెంటర్ను నెలకొల్పనుంది. ఈ ప్రాజెక్టుకు 5 ఏళ్లలో 5,000 కోట్ల పెట్టుబడి పెట్టనుంది. దీనికి అవసరమైన విద్యుత్ సరఫరాకు 100 మెగావాట్ల సామర్థ్యంతో ప్రత్యేక పునరుత్పాదక విద్యుత్ ప్లాంట్ను ఏర్పాటు చేయనుంది. దీని నిర్మాణ దశలోనే 3,000 మందికి పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రారంభమైన తర్వాత మరో 8 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం దావోస్లో యూపీసీ వరల్డ్ సంస్థతో అవగాహన ఒప్పందం ఎంఓయూ కుదుర్చుకుంది. UPC World CEO Han de Groot అని విధంగా UPC World CEO హాన్ డి గ్రూట్ తోటి ఈ విధంగా ఒప్పందాలు జరిగినాయి. ఈ విధంగా ఇక్కడ ఏఐ టెక్నాలజీని అనుసంధానించి ఈ విధంగా ఇక్కడ మన ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేయడానికి గాను ఈ విధంగా పెట్టుబడులను ఆహ్వానించినట్టుగా చూడొచ్చు. ఒప్పందాలు కూడా జరిగినాయి అన్నట్టుగా ఈ సందర్భంగా చూడొచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనలో ఉన్న సందర్భంగా ఈ విధంగా ఏఐ డేటా సెంటర్కి సంబంధించి పలు ఒప్పందాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ విదేశాల్లో ఈ విధంగా విదేశీ కంపెనీ ప్రతినిధులతోటి. కేటీఆర్ రండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు నేటి ఉదయం 11 గంటలకు రావాలని సిట్ నోటీసు. మీ పాత్రపై దర్యాప్తు జరపాల్సి ఉందని వెల్లడి. హాజరు కాకపోతే చట్ట ప్రకారం చర్యలని స్పష్టం. కేటీఆర్ పాత్రపై సిట్ వద్ద స్పష్టమైన ఆధారాలు, ఆయన కూడా ఊహించలేని సాక్ష్యాల్ని ముందు పెట్టేందుకు అధికారులు సన్నద్ధం. విధంగా కేటీఆర్ అంటే విధంగా ఇప్పుడు ఈ మధ్య ఫోన్ ట్యాపింగ్ పైన ప్రభుత్వం ముందుకు కదులుతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఎన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ మీద అరెస్టు చేస్తారని ఊహాగానాలు వస్తున్నా కూడా ఇప్పటివరకు ఎలాంటి అరెస్టులు జరగలేదు, విచారణలు కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. ఈ విధంగా ఇక్కడ పోలీసు ఉన్నతాధికారుల వరకే ప్రభాకర్ రావు ఏసీపీ మాజీ చీఫ్ విధంగా ప్రభాకర్ రావును విచారించిన తర్వాత ఈ విధంగా ఇప్పుడు మొన్నటి వరకు హరీష్ రావుని కూడా ఇక్కడ విచారించారు. ఈ విధంగా తర్వాత నిన్న కేటీఆర్కు నోటీసులు పంపించి ఈరోజు విచారణకు హాజరు కావాలని ఈ విధంగా దానికి సంబంధించి ఈ విధంగా కేటీఆర్ ఊహించని విధంగా కూడా ఆధారాలు ఆయన ముందుంచబోతున్నారు. కేటీఆర్ ప్రమేయంతో ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్న వాస్తవాలను ఆయన ముందుంచి ప్రశ్నించే అవకాశం ఉందన్నట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా. అదేవిధంగా ఈ విచారణ సందర్భంగా కేటీఆర్ కేసీఆర్ని కలిసి ఈ విధంగా వివిధ సలహాలకు నిమిత్తం ఈ విధంగా కేసీఆర్ని కలిసి ఈ విధంగా ఇక్కడ ఈ విచారణకు హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్కు సిట్ నోటీసును జారీ చేసింది. ఈ నెల 23వ తేదీ శుక్రవారం ఉదయం 11 గంటలకు దర్యాప్తు అధికారి అయిన జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ముందు హాజరు కావాలని అందులో పేర్కొన్నారు. నందినగర్లోని కేటీఆర్ ఇంటికి వెళ్లిన సిట్ బృందం నోటీస్ కాపీని ఆయన వ్యక్తిగత సిబ్బందికి అప్పగించింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 2024లో నమోదైన క్రైమ్ నెంబర్ 243 కేసులో సెక్షన్ 166, 409, 427, 201 నెంబర్ 240, 243 కేసులో 201, 120B read with 34 IPC section 3 of PDPP Act, IT యాక్ట్లోని section 65, 66, 66 F 1B 270 ప్రకారం దర్యాప్తు జరిగిందని, ఇందులో వెల్లడైన అంశాల ప్రకారం మీ పాత్రకు సంబంధించి విచారణ జరపాల్సి ఉందని అందులో పేర్కొన్నారు. విచారణకు హాజరు కావాలంటూ సిఆర్పిసి సెక్షన్ 160 ప్రకారం ఈ నోటీసు జారీ చేశారు. నోటీసు అందుకున్న తర్వాత ఒకవేళ విచారణకు హాజరు కాకపోతే చట్ట ప్రకారం చర్యలుంటాయని అందులో పేర్కొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ కేటీఆర్ పలు సెక్షన్ల ప్రకారం కేటీఆర్ మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫోన్ ట్యాపింగ్ కేసు మీద విధంగా కేసు నమోదైనట్టుగా చూడొచ్చు. అప్పటి నుంచి కూడా విచారణ జరుపుతారు. ఈ విధంగా దాని మీద ఉన్నతాధికారులను విచారించి తర్వాత ఈ విధంగా హరీష్ రావు ఇప్పుడు కేటీఆర్ని కూడా విచారించే అవకాశం ఉంది. ఈ విధంగా చట్ట ప్రకారం విచారణకు హాజరు కాకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది అన్నట్టుగా కూడా వాళ్ళు పోలీసు ఉన్నతాధికారులు చెప్పుకొస్తారు. ఈ విధంగా హామీలు అమలు చేయలేక డ్రామాలు, సిట్ నోటీసులతో ప్రజల దృష్టి మళ్లించే యత్నం, రాజకీయ వేధింపులు తప్ప ఇందులో ఏముంది? దమ్ముంటే కోల్ స్కామ్పై సిట్ వేయండి కేటీఆర్, పాలన చేతగాక మాపై ప్రతీకారం హరీష్ రావు. విధంగా హామీలు అమలు చేయలేక డ్రామాలు ఆడుతున్నారు. విధంగా ప్రజల దృష్టిని మళ్లించడానికే ఈ ఫోన్ ట్యాపింగ్ విచారణ చేపడుతున్నారు, అందులో ఏముంది అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ పాలన చేతగాక మాపై ప్రతీకారం తీర్చుకునే చర్యగా ఉంది అని హరీష్ రావు కూడా మాట్లాడుతున్నారు. కేసీఆర్తో కేటీఆర్ భేటీ, సిరిసిల్ల నుంచి నేరుగా ఎర్రబెల్లి ఫామ్ హౌస్కు. విధంగా ఏదైతే సిట్ నోటీసులు ఇచ్చిందో విచారణకు హాజరు కావాలని కేసీఆర్ ఈ విధంగా సిరిసిల్ల పర్యటనలో ఉన్న సందర్భంగా ఈ విధంగా నేరుగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఈ విచారణను ఉద్దేశించి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఆయనతో డిస్కషన్ జరిగినట్టుగా చూడొచ్చు కేసీఆర్ తోటి. సందర్భంగా ఈరోజు కేటీఆర్ విచారణకు హాజరవుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా నైని టెండర్లపై అధ్యయనానికి సాంకేతిక కమిటీ, టెండర్ రద్దుకు కారణాలు, సింగరేణి నిబంధనలపై విశ్లేషణ, 3 రోజుల్లో నివేదికకు కేంద్రం ఆదేశం. నైని టెండర్ల బొగ్గు గనుల విషయం ఈ విధంగా ఇక్కడ నైని బ్లాక్ టెండర్లు ఈ విధంగా దానికి సంబంధించి కాంట్రాక్ట్కి సంబంధించి ఇక్కడ రాష్ట్రంలో ఇక్కడ పలు వాదనలు జరుగుతున్నట్టుగా చూడొచ్చు. ఒడిశాలోని నైని బొగ్గు గని టెండర్ల వ్యవహారంలో అవకతవకల ఆరోపణల నేపథ్యంలో అధ్యయనం చేసేందుకు కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ ఇద్దరు అధికారులతో సాంకేతిక కమిటీ వేసింది. టెండర్ నోటిఫికేషన్ రద్దుకు గల కారణాలు, సింగరేణి విధించిన టెండర్ నిబంధనలను విశ్లేషించి 3 రోజుల్లో నివేదికను సమర్పించాలని ఈ కమిటీని ఆదేశించింది. ఈ మేరకు బొగ్గు మంత్రిత్వ శాఖ కార్యదర్శి ప్రదీప్ రాజ్ నయన్ ఉత్తర్వులు జారీ చేశారు. నైని టెండర్ నోటిఫికేషన్ రద్దు వెనుక గల కారణాలను క్షుణ్ణంగా పరిశీలించాలంటూ కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాలతో ఆయన చర్యలు చేపట్టారు. ఇక ఈ సాంకేతిక కమిటీలో కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖలోని deputy director general Chetna Shukla, director Marapalli Venkateswarlu ఉన్నారు. ఈ కమిటీని Naini coal block mine development operator MDO నియామకం కోసం గత ఏడాది నవంబర్ 28న జారీ చేసిన టెండర్ ఆహ్వాన నోటీసును విశ్లేషించి టెండర్ రద్దుకు కారణాలేంటి, బొగ్గు ఉత్పత్తి కోసం ఇతర కోల్ కంపెనీలు అనుసరించే పద్ధతులేంటి, సింగరేణి విధించిన టెండర్ నిబంధనకు ఇతర కంపెనీల అనుసరిస్తున్న నిబంధనలకు తేడాలు ఏమున్నాయి, కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులను ఏ విధంగా వెచ్చిస్తున్నారు, ఏ ఏ నిబంధనలు అనుసరిస్తున్నారు అనే అంశాలపై సింగరేణి ప్రధాన కార్యాలయాన్ని సందర్శించి 3 రోజుల్లో నివేదిక అందించాల్సి ఉంటుంది.
One family one vision one mission, the Singareni Collieries Company Limited, విధంగా SCCL విధంగా ఈ బొగ్గు గనుల టెండర్ ప్రక్రియ అనేది నిలిపివేసిన సందర్భంగా ఇందులో ఎలాంటి చర్యలు అవకతవకలు జరిగే ప్రమాదం ఉందని కిషన్ రెడ్డి ఫిర్యాదు మేరకు కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఈ విధంగా దీని మీద విచారణ చేపడుతున్నట్టుగా చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఈ నైనీ బ్లాక్ వ్యవహారంలో ఏం జరుగుతుంది అనేది కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా మీడియాకు పోలీసుల బ్రీఫింగ్పై నియంత్రణ అవసరం. క్రిమినల్ కేసుల దర్యాప్తుపై విలేకరులకు వివరాలు ఇవ్వడంలో నియంత్రణ లేకుండా పోయింది. దీనిపై నిర్దిష్ట విధానాలు రూపొందించాలి. అన్ని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. క్రిమినల్ కేసులకు సంబంధించి పోలీసు అధికారులు మీడియాకు సమాచారం తెలియజేసే అంశంలో నిర్దిష్ట విధానాలు రూపొందించి నోటిఫై చేయాలని సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. గోప్యతను కాపాడి మీడియా ట్రయల్స్ను నివారించేందుకు 3 నెలల్లో ఈ పాలసీలను రూపొందించాలని justice MM Sundaresh, justice N Koteshwar సింగ్తో కూడిన ధర్మాసనం తాజాగా స్పష్టం చేసింది. దర్యాప్తు సమయాల్లో పోలీసులు మీడియా సమావేశాల్లో సమాచారం ఇవ్వడాన్ని నియంత్రించే విషయంలో చిత్తశుద్ధి లోపించిందంటూ అసంతృప్తి వ్యక్తం చేసింది. రాష్ట్రాలు తమ పాలసీలు తయారు చేసుకునేటప్పుడు ఈ వ్యవహారంలో కోర్టుకు సహాయకారి అమికస్ క్యూరీగా ఉన్న సీరియస్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణన్ రూపొందించిన పోలీస్ మాన్యువల్ ఆన్ మీడియా బ్రీఫింగ్ను పరిశీలనలోకి తీసుకోవాలని ఈ విధంగా ఇక్కడ క్రిమినల్ కేసుల దర్యాప్తులపై విలేకరులకు వివరాలు ఇవ్వడంలో నియంత్రణ లేకుండా పోయింది. దీనిపై నిర్దిష్ట విధానాలు రూపొందించాలి అన్ని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశం. విధంగా క్రిమినల్ విచారణ చేపడుతున్నప్పుడు క్రిమినల్ కేసుల దర్యాప్తు విషయంలో విధంగా వివరాలు మీడియాకు పూర్తి స్థాయిలో వెల్లడించడం ద్వారా ఎవరైతే తప్పు క్రిమినల్ అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళు తప్పించుకునే అవకాశం ఉంటుంది ఈ మీడియాలో ప్రచురించిన సందర్భంగా అని ఈ విధంగా అవకతవకలు జరిగే కూడా అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా ముందస్తుగా వివరాలు వెల్లడించొద్దని ఈ విధంగా సుప్రీంకోర్టు పలు రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మీడియా క్రిమినల్ కేసుల దర్యాప్తు వ్యవహారంలో ఈ విధంగా పోలీసులు అన్ని విషయాలు మీడియాకు వెల్లడించొద్దని ఈ విధంగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా మందుబాబులపై ఉక్కుపాదం, మద్యం తాగి పట్టుబడితే జైలు జరిమానా మాత్రమే కాకుండా వారి ఆఫీసులకు కాలేజీలకు లేఖలు కూడా పంపుతాం. హైదరాబాద్ జాయింట్ కమిషనర్ ట్రాఫిక్ హెచ్చరిక. న్యూ ఇయర్ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ 270 మందికి జైలు. విధంగా మందుబాబులపై ఉక్కుపాదం, విధంగా జైలు శిక్షనే కాకుండా జైలు జరిమానా మాత్రమే కాకుండా విధంగా మద్యం తాగి పట్టుబడితే డ్రంక్ అండ్ డ్రైవ్లో జైలు అదేవిధంగా జరిమానా కాకుండా విధంగా వాళ్ళు ఏదైతే ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో ఆ కాలేజీలో దేంట్లో అయితే చదువుకుంటున్నారో అక్కడ కళాశాలకు, ఇటు ఉద్యోగం అయితే ఆఫీసులకు కూడా వాళ్ళు నోటీసులు వివరాలు పంపిస్తాం. ఈ విధంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికి జైలుకి వెళ్ళిండు మీ వ్యక్తి అని ఈ విధంగా చెప్పుకొస్తారు. ఈ విధంగా మద్యం తాగి వాహనాలు నడిపే వారిపై హైదరాబాద్ సిటీ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. జైలు శిక్షలు, జరిమానాలతోనే సరిపెట్టకుండా నిందితుల భవిష్యత్తుపై ప్రభావం పడేలా కఠినంగా వ్యవహరించనున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వారి వివరాలను వారు పనిచేసే ఆఫీసులకు, ఒకవేళ విద్యార్థులైతే వారు చదివే విద్యా సంస్థలకు అందించి వారిపై కఠినంగా వ్యవహరించేలా చేస్తామని Hyderabad city joint commissioner traffic Joel David హెచ్చరించారు. ఇక కొత్త ఏడాది వేడుకల్లో మద్యం మత్తులో వాహనాలు నడిపి దొరికిపోయిన మందుబాబులకు న్యాయస్థానం జైలు శిక్ష విధించింది. పోలీసులు ముందుగా హెచ్చరించినట్లుగానే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడ్డ వారు గురువారం కటకటాల వెనక్కు వెళ్లారు. మద్యం మత్తులో వాహనాలు నడిపి ఇతరుల ప్రాణాలు తీసే వారిని రోడ్డు టెర్రరిస్టులతో పోల్చిన హైదరాబాద్ సిపి సజ్జనార్ మందుబాబులను కట్టడి చేసేందుకు న్యూ ఇయర్ వేళ తనిఖీలు ముమ్మరం చేశారు. గత ఏడాది డిసెంబర్ 24 నుంచి 31 వరకు హైదరాబాద్లో నిర్వహించిన తనిఖీల్లో సుమారు 1200 మందిపై పోలీసులు కేసు నమోదు చేయగా ప్రస్తుతం 270 మందికి శిక్ష ఖరారైంది. వీరికి 1 నుంచి 3 రోజుల పాటు జైలు శిక్షతో పాటు జరిమానా విధిస్తూ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా ట్రాఫిక్ అధికారులు మాట్లాడుతూ ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని తనిఖీలు నిరంతరం కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ విధంగా ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని తనిఖీలు నిరంతరం కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ విధంగా ఈ మద్యం డ్రంక్ అండ్ డ్రైవ్లో తాగి వాహనాలు నడిపితే ఈ విధంగా వాళ్ళని జరిమానా, జైలు శిక్షతో సరిపెట్టకుండా ఈ విధంగా వాళ్ళు విద్య ఎక్కడైతే పని చేస్తారో ఆఫీసు, ఉద్యోగం చేస్తారో ఆఫీసు వాళ్ళ ఆఫీసులకు, అదేవిధంగా విద్యార్థులైతే వాళ్ళ కళాశాలలకు ఫిర్యాదు చేస్తాం. ఈ విధంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికి జైలు శిక్ష అనుభవిస్తుండని ఈ విధంగా ఫిర్యాదు చేస్తాం ఆఫీసులకు, ఇటు కళాశాలకు అని చెప్పుకొస్తారు. ఈ విధంగా ఈ రోడ్డు టెర్రరిస్టులతో సమానం ఈ విధంగా తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి వాహనాలు నడిపితే అని ఈ విధంగా పోలీసులు భావిస్తున్నారు. ఈ సందర్భంగా ఇంకా కఠిన చర్యలు ఉంటాయన్నట్టుగా కూడా చెప్పుకొస్తారు. ఈ సందర్భంగా అద్దె భారం తగ్గింది. హైదరాబాద్ నాంపల్లిలోని గగన్ విహార్ భవన సముదాయం హైదరాబాద్లో అద్దె భవనాల్లో ఉంటున్న ప్రభుత్వ కార్యాలయాలకు సర్కారీ భవంతుల్లో చోటు. 39 విభాగాలకు 3.55 లక్షల అడుగుల స్థలం. వాణిజ్య పన్నుల విభాగానికి 1,95,500 చదరపు అడుగులు. పలు స్థలాల కేటాయింపులపై గందరగోళం. IT శాఖకు చెందిన టీ హబ్కు న్యాక్ భవనంలో టీ హబ్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు స్థలం. ఇప్పటివరకు హైదరాబాద్ ఈ ప్రభుత్వ కార్యాలయాలు అద్దె భవనాల్లో ఉంటుండే, ఇప్పుడు సొంత భవనాలకు ఆ ఆఫీసులను తరలించారు. తద్వారా అద్దె తప్పింది ప్రభుత్వానికి అన్నట్టుగా 39 విభాగాలకు 3.55 లక్షల అడుగుల స్థలం. ఈ విధంగా హైదరాబాద్ అద్దె భవనాల్లో ఉంటున్న ప్రభుత్వ కార్యాలయాలకు సర్కారీ భవంతుల్లో చోటు. ఈ విధంగా అనవసరపు అద్దె భారాన్ని తగ్గించుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. ఏళ్లకేళ్లుగా కోట్ల రూపాయలు అద్దె చెల్లిస్తూ ప్రైవేటు భవనాల్లో కొనసాగుతున్న 39 ప్రభుత్వ కార్యాలయాలకు పలు సర్కారీ భవనాల్లో స్థలం కేటాయించింది. ఈ మేరకు సిఎస్ రామకృష్ణారావు గురువారం సర్క్యులర్ జారీ చేశారు. ప్రైవేటు భవనాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాల కోసం ఏకంగా ఏటా 800 కోట్ల మేర అద్దె చెల్లిస్తున్నట్లు గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల దిద్దుబాటు చర్యలు చేపట్టింది. జనవరి 28 నాటికల్లా ఆయా కార్యాలయాలను ప్రభుత్వ భవనాల్లోకి మార్చేలా చర్యలు చేపట్టాలని ఆదేశించింది. దీనిపై కసరత్తు చేపట్టిన అధికారులు హైదరాబాద్లో 60 ప్రభుత్వ విభాగాల కార్యాలయాలు ప్రైవేటు భవనాల్లో ఉన్నాయని అవన్నీ కలిపి జనవరి 28 నాటికల్లా ఆయా కార్యాలయాలను ప్రభుత్వ భవనాల్లోకి మార్చేలా చర్యలు చేపట్టాలని ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇటీవల దిద్దుబాటు చర్యలు చేపట్టడం ద్వారా విధంగా ప్రతి ఏటా ప్రభుత్వ కార్యాలయాలకు అద్దె రెంట్లు 800 కోట్ల రూపాయలను చెల్లిస్తుంది. ఆ భారాన్ని తగ్గించుకోవడానికి గాను సొంత భవనాల్లోకి మారుస్తున్నారు ఆ కార్యాలయాలన్నీ. రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా దిద్దుబాటు చర్యలు చేపడుతుంది. జనవరి 28 కల్లా ప్రభుత్వ కార్యాలయాలన్నీ సొంత భవనాల్లో, ప్రభుత్వ భవనాల్లోనే ఉండే విధంగా విధులు నిర్వహించే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడవచ్చు ప్రభుత్వ కార్యాలయాలకు. సిబిఐకి అనుమతి నిరాకరించిన కేసీఆరే ఇప్పుడేమో నైనిపై సిబిఐ దర్యాప్తు కావాలంటున్నారు. రాష్ట్రం ఏర్పాటయ్యాకే సింగరేణి నష్టాల బాట, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సిబిఐకి అనుమతి నిరాకరించింది కేసీఆరే. ఈ నైని బ్లాక్ విషయంలో ఇది సిబిఐ ఎంక్వైరీని నిషేధించేటప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడేమో ఆయన్నే సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని కోరుతున్నారు. సింగరేణి ఈ రాష్ట్రం ఏర్పాటయ్యాకనే సింగరేణిలో నష్టాల బాట పట్టింది అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. రేషన్లో నిత్యావసరాలు ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే అందజేస్తాం, డిఫాల్టర్లకు సీఎంఆర్ ఇచ్చేది లేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి. నిజంగా ఇక్కడ రేషన్లో నిత్యావసరాలు కూడా రేషన్ షాప్లో అందిస్తామని చెప్పుకొస్తారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే అందజేస్తామని చెప్పుకొస్తారు. వెనక్కి తగ్గిన ట్రంప్ గ్రీన్లాండ్ విషయంలో యూరప్ దేశాలపై సుంకాలు ఉండవని ప్రకటన, ఆర్కిటిక్పై నాటోతో డీల్ కుదిరిందని వెల్లడి. మా సార్వభౌమత్వంపై బేరసారాలు ఆడలేం, డెన్మార్క్ ప్రధాని మెటీ ఫ్రెడరిక్. గ్రీన్లాండ్ విషయంలో యూరప్ దేశాలపై సుంకాలు ఉండవని ప్రకటన, ఆర్కిటిక్పై నాటోతో డీల్ కుదిరిందని వెల్లడి. మా సార్వభౌమత్వంపై బేరసారాలు ఆడలేం, డెన్మార్క్ ప్రధాని మెటీ ఫ్రెడరిక్. ఈ విధంగా ట్రంప్ ఇప్పుడు చాలా రోజుల కాలంగా గ్రీన్లాండ్ స్వాధీనం చేసుకొని తీరుతామని పదే పదే చెప్పుకొస్తున్న సందర్భంగా ఈ విధంగా ఈ గ్రీన్లాండ్ విషయంలో యూరప్ దేశాలపై సుంకాలు ఉండవని ఆయన ప్రకటించారు. ఎలాంటి సుంకాలు కూడా కేటాయించాం. ఈ విధంగా ఆర్కిటిక్పై నాటోతో డీల్ కుదిరిందని వెల్లడంట. ఏదో వాణిజ్య సంబంధమైన ఒప్పందాలు జరిగినాయి సందర్భంగా ఆయన సుంకాలు ఉండవని యూరప్ దేశాల సందర్భంగా యూరప్ దేశాలకు ఆయన సంబంధించి వార్త వెలువడించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా యూరప్ దేశాలపై ఇక్కడ సీరియస్గా వ్యవహరిస్తున్న ట్రంప్ ఈ విధంగా మాట్లాడడం ఈ విధంగా కొత్తగా ఉందన్నట్టుగా చూడొచ్చు. జానకితో మురళీకృష్ణ త్రిషి జానకితో మురళీకృష్ణ శృతి లయలు సినిమాలో మురళి. గాయని ఎస్ జానకికి పుత్రశోకం, కుమారుడు మురళీకృష్ణ హఠాన్మరణం, గత కొంతకాలంగా అనారోగ్యం. జానకితో మురళీకృష్ణ ఈ విధంగా గాయని ఎస్ జానకికి ఈ విధంగా ఆమె కుమారుడు ఎస్ జానకి గాయని పలు ఫేమస్ చిత్రాలు, పలు చిత్రాల్లో పాటలు అందించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఆమె కుమారుడు అనారోగ్య కారణాల ద్వారా మరణించినట్టుగా చూడవచ్చు. హ్యామ్ చెల్లింపులకు ఆర్బీఐ గ్యారంటీ, R&B నుంచి అందకపోతే పిఎస్ఎఫ్ నుంచి, అక్కడ అందకుంటే ఆర్బీఐ నుంచి. రోడ్డు కాంట్రాక్టర్ల నెట్వర్త్ 15% ఉంటే చాలు, పర్ఫార్మెన్స్ సెక్యూరిటీ 2.5 శాతానికి తగ్గింపు. హ్యామ్ చెల్లింపులకు ఆర్బీఐ గ్యారంటీ, R&B నుంచి అందకపోతే పిఎస్ఎఫ్ నుంచి, అక్కడ అందకుంటే ఆర్బీఐ నుంచి. ఈ విధంగా హ్యామ్ చెల్లింపులకు ఆర్బీఐ గ్యారంటీ అంట. R&B నుంచి అందకపోతే పిఎస్ఎఫ్ నుంచి, అక్కడ అందకుంటే ఆర్బీఐ నుంచి. రోడ్డు కాంట్రాక్టర్ల నెట్వర్త్ 15% ఉంటే చాలు, పర్ఫార్మెన్స్ సెక్యూరిటీ 2.5 శాతానికి తగ్గింపు. రోడ్డు కాంట్రాక్టర్లకు నెట్వర్త్ 15% ఉంటే చాలు, ఈ విధంగా వాళ్ళ చెల్లింపులు ఆర్బీఐ ద్వారా చెల్లిస్తామని ఇక్కడ గ్యారంటీ ఇస్తారు. జార్ఖండ్లో భారీ ఎన్కౌంటర్, 16 మంది మావోయిస్టుల మృతి, మృతుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు అనల్దా. జార్ఖండ్లో మరోసారి ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్టులకు ఇటు భద్రతా దళాలకు, అందులో 16 మంది మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు అనల్దా ఉన్నాడు. ఈయనపై రివార్డు కూడా ప్రకటించారు గతంలో. అలాంటిది అతను మృతి చెందినట్టుగా చూడొచ్చు ఎదురుకాల్పుల్లో భాగంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.